హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సోషల్ మీడియాని కొంతమంది అబద్ధ ప్రచారాల కోసం వాడుకోవటం ఫలితంగా సోషల్ మీడియాలో వచ్చే వార్తల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవటం ప్రజల్లో కూడా పెద్ద కన్ఫ్యూజన్ అయిపోయింది. ఈ అబద్ధ ప్రచారం టీటీడీని కూడా వదలట్లేదు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అబద్ధ ప్రచారాలు వదలట్లేదు. అంటే అబద్ధ ప్రచారాలు చేయాలనుకునే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. టీటీడీ ఒక ప్రకటన జారీ చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన గోశాలలు, అంటే టీటీడీకి సంబంధించిన గోశాలలో 100కు పైగా ఆవులు చనిపోయాయి గత కొన్నాళ్ళుగా అని చెప్పేసి ఒక ప్రచారాన్ని కొంతమంది ఈ సోషల్ మీడియా ద్వారా నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు, ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా అబద్ధం. ఎక్కడో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు తీసుకొచ్చి ఒక ఫోటోగా క్రియేట్ చేసి, ఒకటిగా క్రియేట్ చేసి దాన్ని టీటీడీ గోశాలలో చనిపోయినట్టుగా క్రియేట్ చేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా అబద్ధం అని చెప్పేసి టీటీడీ ఒక ప్రకటన జారీ చేసింది. అంటే ఇది ఎవరు ప్రచారం చేస్తున్నారు? ఇది కీలకంగా కనుక్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఫేక్ సోషల్ మీడియా అకౌంట్ ఉంటే, ఒక రియల్ సోషల్ మీడియా అకౌంట్ అయితే వాళ్ళని పట్టుకుని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని శిక్షించవచ్చు. ఫేక్ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అంటే పేరు రియల్ నేమ్ ఒకటి ఉంటుంది, ఒక ఫేక్ నేమ్ తోటి అకౌంట్ క్రియేట్ చేస్తారు. ట్విట్టర్ అకౌంట్ కావచ్చు, ఫేస్బుక్ అకౌంట్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కావచ్చు, ఏముందో యూట్యూబ్ ఛానల్స్ కూడా ఫేక్ ఐడీలతోటి క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి కొన్ని అబద్ధపు ప్రచారాన్ని దాని ద్వారా నమ్మించే ప్రయత్నం చేస్తారు. ఎందుకు అంటే టీటీడీ బోర్డు మీద ఒక రాంగ్ ముద్ర వేయాలి, ప్రభుత్వం మీద ఒక ముద్ర వేయాలి, ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించాలి. మళ్ళీ చెప్తున్నా, ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించాలి, ప్రజల్లో ఆంధ్రప్రదేశ్లో అంతర్యుద్ధానికి ప్లాన్ జరుగుతుంది అని చెప్పేసి నేను చెప్పడం కాదు, వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ చెప్పాడు అంతర్యుద్ధం జరిగిద్దని. అంతర్యుద్ధం అంటే ఏంటంటే ప్రజల మధ్య ఘర్షణ పెట్టడం, సమాజంలో అల్లర్లు రేకెత్తించే ప్రయత్నం చేయటం. అంటే ఇది ఎవరు చేస్తున్నారు? వైసీపీ చేస్తుందని ఒక అనుమానం కలుగుతుంది. ఎందుకంటే అంతర్యుద్ధం అనే మాటను ఎవరు వాడారు? గోరంట్ల మాధవ్ వాడాడు. అంటే వైసీపీ ఏదో కుట్ర చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. నీ కుట్ర ఏదన్నా చేసుకో, దేవుణ్ణి ఎందుకు లాగుతావు, టీటీడీని ఎందుకు లాగుతావు, ఒక పవిత్రమైనటువంటి దాన్ని ఎందుకు వివాదాల్లోకి లాగుతావు అనేటువంటిది మనం ఆ పార్టీని ప్రశ్నించాలి ఇక్కడ. సరే ఆ పార్టీ ఏ వెనకాల ఉందా లేదా ఎంక్వైరీ చేయలేదు, కానీ ఒక అనుమానం, ఈ అనుమానానికి కారణం ఏంటి? గోరంట్ల మాధవ్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఇది మాత్రమే కాదు, మొన్న పాస్టర్ ప్రవీణ్ విషయంలో కూడా ఎంత రాద్ధాంతం చేద్దామని చేసింది వైసీపీ, రాజకీయం చేద్దామని చూసింది వైసీపీ. వైసీపీ నాయకులు కదా రెచ్చగొట్టే మాట మాట్లాడింది. మాకు అనుమానాలు ఉన్నాయి, ఎంక్వైరీ చేయండి అంతవరకు ఓకే. కుటుంబ సభ్యులు ఎంత శాంతంగా ఉన్నారు, వైసీపీ నాయకులు ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు? ఇంకా అజయ్ బాబు అరెస్ట్ అయింది ఆంధ్ర కాదు కాబట్టి సరిపోయింది, తెలంగాణ కాబట్టి సరిపోయింది. అతను ఆంధ్రాలో అరెస్ట్ చేసి ఉంటే కావాలని అరెస్ట్ చేశారు అనే ముద్ర ప్రభుత్వం మీద పడిపోయి ఉండేది.
సరే, ఏది ఏమైనా కొన్ని అబద్ధ ప్రచారాన్ని నమ్మించే ప్రయత్నం మాత్రం అదే పనిగా జరుగుతూ ఉంది. అబద్ధాలకి కేరా పట్రస్గా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ మీద అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళకి అవసరం కాబట్టి, వాళ్ళ గతంలో నమ్మించున్నారు కాబట్టి, అనేక కుట్రలు చేస్తున్నారు కాబట్టి, ఈవెందో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా లడ్డు నెయ్యి కల్తీ జరిగిందనేటువంటి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి దేవుడు అంటే భయమో భక్తో ప్రేమో తక్కువ అనేటువంటిది సమాజానికి మొత్తానికి అర్థమైంది కాబట్టి వాళ్ళ మీద అనుమానాలు వస్తున్నాయి. సహజంగా ఏం జరిగిందంటే, ఒక ఏరియాలో దొంగతనం జరిగిందనుకోండి, ఆ పాత దొంగలను అందరినీ పిలిచి ఫస్ట్ విచారిస్తారు, వీళ్ళే చేసి ఉంటారని ఒక అనుమానం. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా సరే మన వేళ్ళు వైసీపీ వైపు చూస్తూ ఉంటాయి, వేళ్ళు వైసీపీ వైపు చూపిస్తూ ఉంటాయి. ఎందుకు గతంలో వాళ్ళకి అలవాటు కొన్ని. కాబట్టి ప్రభుత్వం అయితే తనంత తాను నమ్మించుకోవడానికి ప్రయత్నం చేయదు కదా, లేని వార్తను ఉన్నట్టు బ్యాట్ చేసుకోలేదు కదా. సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నది ఎవరు? ప్రభుత్వం పడిపోవాలని కోరుకుంటుంది ఎవరు? రాబోయే తనకే అధికారం అని కావాలని కోరుకుంటుంది ఎవరు? సమాజంలో అల్లరి రేపాలనుకుంటుంది ఎవరు? అంతర్యుద్ధానికి ప్లాన్ చేయాలనుకుంటుంది ఎవరు? అంతర్యుద్ధం అనే మాటను వాడుతుంది ఎవరు? వైసీపీ. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేటువంటి చూడాలి. ఏదైనా ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా విషయాల్లో వాళ్ళ అబద్ధాలు నమ్మించడానికి, అవసరం అల్లర్లు రేపడానికి, ప్రజల మధ్య గందరగోళాలు సృష్టించడానికి వాళ్ళు ఏమాత్రమైనా సిద్ధంగా ఉంటారు. కానీ ప్రజలు చాలా శాంతి కాముకులు. మొన్న కూడా ప్రవీణ్ విషయాన్ని ప్రజలు చాలా శాంతిగా ఉండి చూపించారు. కుటుంబ సభ్యులు కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ వీడియో రిలీజ్ చేశారు ప్రవీణ్ కుటుంబ సభ్యులు. మన ఆ వీడియోలు గతంలో చూసాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సహజంగా రెచ్చిపోయే మనస్తత్వాలు కాదు, అల్లర్లకి పాల్పడే మనస్తత్వాలు కాదు. మతాల మధ్య, కులాల మధ్య, ఏదో మనోభావాల విషయంలోనూ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే అంత ఈజీగా బుట్టలో పడిపోయే రకాలు కాదు. ఆల్రెడీ ఒకసారి బుట్టలో పడిపోయే మోసపోయామని ప్రజలు ఇప్పటికీ నమ్ముతున్నారు కాబట్టి ఇక మళ్ళా మళ్ళీ అదే మోసంలో ఇరుక్కుంటారనుకోవడానికి లేదు. ఎప్పుడైనా ప్రజల్ని ఒకసారి మోసం చేయగలరు, పదిసారి మోసం చేయలేరు. అది ఏ రాజకీయ పార్టీ అని గుర్తుపెట్టుకోవాల్సింది. ప్రజల్ని పదే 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 మోసం చేయలేరు. ఎవరైనా కొద్ది కాలం మోసం చేయగలరు. ఆ మోసం అయిపోయిందని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటున్నారు. సరే, ఇదేమైనా ఒకటి మాత్రం మనం చాలా క్లియర్గా చూడాలి. గోశాలలో ఆవులు చనిపోయినట్టు, అది కూడా 100కు పైగా ఆవులు చనిపోయినట్టు వస్తున్నటువంటి వార్తలు కేవలం వదంతులు మాత్రమే. ఆ వార్త మీ దృష్టికి వస్తే దాన్ని స్కిప్ చేయండి. ఆ వార్త మీ దృష్టికి కనుక వస్తే స్కిప్ చేయండి. అలాంటి వార్తలు నమ్మకండి. అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు అనేటువంటిది టీటీడీ బోర్డు అఫీషియల్గా ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసింది. ఆ విషయాన్నే మీకు నేను చెప్పదలుచుకున్నాను. రెండోది, దయచేసి రాజకీయ పార్టీలు కూడా నేను చేయదలుచుకున్న విజ్ఞప్తి ఏంటంటే, మతాలకు సంబంధించిన, మనుషుల మనోభావాలకు సంబంధించిన, దేవుడికి సంబంధించినటువంటి విషయాల్లో వాటిని మీ ప్రచారాంశాలుగా మార్చుకోకండి.
ఇంకోటి హిందువులు కూడా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఎక్కడో యాంకర్ రవి సుడిగారు స్క్రిప్ట్ చేస్తే దాని మీద మాట్లాడటం కాదు, ఇలాంటి విషయాల మీద కూడా మీ నోరెత్తండి. ఇలాంటి కుట్రలు చేసే వాళ్ళ పట్ల మీరు నోరెత్తితే కుట్రలు చేసే వాళ్ళు భయపడతారు. దయచేసి మీలాంటి వారు నోరెత్తాల్సింది ఇలాంటి విషయాల మీద. ఎక్కడో ఒక యాంకర్ రవి సుడిగాలి సుధీర్ చిన్న స్క్రిప్ట్ చేస్తే ఆ స్క్రిప్ట్ అభ్యంతరకరం ఉంటే అది మాట్లాడదాం, కానీ దాని మీద కాదు మనం ఫోకస్ ఎక్కువ చేయాల్సింది. కుట్రల మీద చేయాలి. అది కుట్ర కాకపోవచ్చు, తెలియక చేసిన తరం కావచ్చు, కానీ ఇది కుట్ర. ఇది కావాలని చేస్తున్న ప్రచారం, కావాలని చేస్తున్న ప్రచారం కుట్రగా తీసుకోవాలి. ఒక వ్యూహం ప్రకారం చేస్తున్నటువంటి ప్రచారం కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి, దీని మీద మనం స్పందించాలి, దీని మీద మనం మాట్లాడాలి. ఇవాళ హిందూ సంఘాలైనా లేదు సామాజిక వేత్తలైనా హిందూ అభిమానులైనా మాట్లాడాల్సిన ఇలాంటి ఇష్యూస్ మీద. మరి చూద్దాం ప్రజలు ఏ మేరకు స్పందిస్తారు, ఇలాంటి వాళ్ళ విషయంలో ప్రభుత్వం కూడా ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది, ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసులు పెడతారా లేదా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా చూడాల్సింది. ప్రభుత్వం అయితే దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది, టీటీడీ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి వార్తలు ప్రచారం చేయొద్దు, ఎవరు నమ్మొద్దు, ఇలాంటి వదలతో మీ దగ్గరకు వస్తే మాత్రం వెంటనే స్కిప్ చేయండి, స్కిప్ చేయండి. ఏది ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ప్రతి హిందూకి కూడా చాలా పవిత్రమైనటువంటిది. గోవు అనేటువంటిది ప్రతి హిందూకి అభిమానం. అంటే గోవు సాంప్రదాయబద్ధంగా గోవుని మనం పూజిస్తాం. అలాంటి గోవుని రాజకీయాల్లోకి లాగి ఏంటి ఇప్పుడు ఈ గోవుని రాజకీయాల్లోకి లాగటంలో కూడా అంశం ఉంది. ఎందుకంటే గోవు అనగానే ప్రతి హిందూ తొందరగా స్పందిస్తాడు. ఏ గోశాలలో ఆవులు చనిపోతాయ్యా అనగానే అనుకోకుండా వాళ్ళు తెలియకుండానే ఒక ఎమోషన్ వస్తుంది. ఆ ఎమోషన్ వస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అతను మారతాడు, సమాజంలోకి వచ్చే గందరగోళం సృష్టిస్తాడు, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య గందరగోళం ఏర్పడింది, టీటీడీ మీద ప్రజల్లో కోపం ఏర్పడింది. దాన్ని క్రియేట్ చేయాలి, దానికోసం ఈ ప్రయత్నం అంతా. వేరు వేరు విషయాల్లో ఎట్టా నమ్మరు. గోవును అడ్డం పెట్టుకునైనా రాజకీయం చేయొచ్చు, గోవును అడ్డం పెట్టుకునైనా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య, టీటీడీకి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక రకమైనటువంటి గ్యాప్ను తీసుకురావచ్చు. దేవుడి మీద ఉన్న ప్రేమని, గోవు మీద ఉన్న ప్రేమని దాన్ని కూడా ఒక రాజకీయ అంశంగా మార్చుకొని ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం, ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం. దీన్ని ఎలా చూడాలి? మీకు మీరుగా కామెంట్ చేయండి దయచేసి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఎలాంటి పనిష్మెంట్స్ దొరికితే కానీ అబద్ధ ప్రచారాలు చేసే వాళ్ళకి సరైనటువంటి పులుస్తా పెట్టినట్టు అవుతుంది అనేటువంటిది దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.